అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక స్పష్టతనివ్వదలుచుకునే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టులకు అడ్డం పడుతున్నాడు అని పాత్రికేయ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కృష్ణా జలాలు కర్ణాటక నుంచి మన రాష్ట్రంలోకి వస్తున్నాయి. మనం దయదలిసి గేట్లు తెరిస్తేనే ఆంధ్రప్రదేశ్కు నీళ్లు పోతాయి. అంటే తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ ప్రజలు గేట్లు తెరిస్తేనే ఆంధ్రప్రదేశ్కు నీళ్లు పోతాయి. కాబట్టి కింద ఉన్న వాళ్ళు పైన నీళ్లు ఆపే అనే సమస్యనే ఉత్పన్నం కాదు. మనకు నీళ్లు రాకుండా అడ్డుకునే రాష్ట్రం ఏదన్నా ఉన్నదంటే అది కర్ణాటక. కృష్ణా జలాలు సంబంధించి పూర్తి స్థాయిలో మనకు కర్ణాటక సమస్యలు ఉంటాయి. కిందున్న వాళ్లకు మనం అడ్డంకులు కలిగించగలిగిన పరిస్థితులు మన చేతిలో ఉన్నాయి. కాబట్టి కింద ఉన్న వాళ్లకు మన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి కృష్ణా జలాల మీద. అదేవిధంగా గోదావరి జలాలు, గోదావరి జలాలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ మనకంటే కిందుంది, మహారాష్ట్ర మనకంటే పైనుంది. మనకి ఏదైనా ఇబ్బందులు వస్తే, అడ్డంకులు వస్తే మహారాష్ట్ర నుంచి వస్తాయి. మనం నిర్మించుకుంటూ పోతే మనల్ని ఆపే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ నువ్వు నిర్మాణం చేతగాక ప్రాజెక్టులు పూర్తి చేస్తే రీడిజైనింగ్ పేరు మీద అని నువ్వు దోసుకుంటుంటే నీ దోపిడీని ప్రశ్నించినందుకు, నీ అనుమతుల విషయాన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు అడిగినందుకు కేవలం ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నెట్టి ప్రజల్ని రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తుండు. తెలంగాణ ప్రాంతానికి కృష్ణా గోదావరి జనా జలాలు మాత్రమే మనకు ఆధారం. వీటి రెండింటికి మనమే పైన ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ కిందుంది. ఏ రకంగానూ ఆంధ్రప్రదేశ్ మన నిర్మాణం చేయబోయే ప్రాజెక్టులకు అడ్డంకి కాదు. చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా కూడా ఆపలేరు. ఇవి పక్కన పెడితే నేను చంద్రశేఖరరావు గారిని ఇంకొక మాట కూడా సూటిగా అడగదలుచుకున్నా. నువ్వు పేదోళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కడతా అంటే చంద్రబాబు నాయుడు అడ్డం పడ్డాడా? నువ్వు దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడ్డారా? నువ్వు ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఇంటికో ఉద్యోగాన్ని అమలు చేస్తా అంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడ్డాడా? నువ్వు రైతులకు చేస్తా అన్న రుణమాఫీ లక్ష రూపాయలు వడ్డీతో సహా చెల్లిస్తా అన్నావు, దానికి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అడ్డం పడ్డారా? నువ్వు ఇస్తా అన్న గిరిజనుల పన్నెండు శాతం రిజర్వేషన్కు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అడ్డం పడ్డారా? మైనారిటీలకు ఇస్తా అన్న పన్నెండు శాతం రిజర్వేషన్కు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అడ్డం పడ్డారా? కేంద్ర ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ పార్టీ పునర్విభజన చట్టంలో పొందుపరిచిన ఏ అంశాలనైనా ప్రధానంగా ప్రాణహిత చేవెళ్ళ జాతీయ ప్రాజెక్టు కానీ, లేకపోతే హైదరాబాద్ హన్మకొండలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఖమ్మం జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ కానీ, ఎయిమ్స్ కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు ప్రజలకిచ్చిన ఏ ఒక్క హామీ కూడా చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడలేదు కదా. చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడని అంశాలు కూడా ఎందుకు అమలు జరగలేదని నేను చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా. ఇవాళ ప్రజలందరూ ఈ అంశాన్ని ప్రస్తావించి నిలదీస్తారు కాబట్టే చంద్రశేఖరరావు గారు తప్పించుకోవడానికి, ఇరు ప్రాంతాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టడానికి ఇవాళ వారు ప్రయత్నం చేస్తున్నారు. వారి వైఖరి ఎట్లుందంటే, తెలంగాణ సమస్యలు పరిష్కరించాలి అంటే ఆంధ్ర వాళ్ళు అడ్డమున్నారు, వాళ్ళని తోలి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే మన సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నాడు. సరే అని అట్లా తెచ్చిండ్రు. రాష్ట్రం వచ్చినాక వస్తే సరిపోదు, నన్ను ముఖ్యమంత్రిని చేస్తే పరిష్కారం అవుతాయి అన్నాడు. సరే అని ప్రజలు అది కూడా చేసిండ్రు. అది అయిపోయినాక మళ్ళా సమస్యలు పరిష్కారం అవుతలేవంటే ఇప్పుడు ఇట్లా కాదు, ఫెడరల్ ఫ్రంట్ పెడితే నన్ను దేశానికి ప్రధానమంత్రిని చేస్తే ఇప్పుడు సమస్యలకు పరిష్కారం అంటుండు. ఒకవేళ అనుకోకుండా అది జరిగితే ఇక ఇది కూడా కాదు, మీరు అందరు కలిసి నన్ను దేవుని చేస్తే మీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పేటట్టుగా అనిపిస్తుంది ముఖ్యమంత్రి గారు. అంటే అతి తెలివితేటలకు పరాకాష్ట చంద్రశేఖరరావు గారు వ్యవహార శైలి, ఆయన కొడుకు విధానం. ఇవాళ తండ్రి కొడుకులు బిల్లా రంగంలాగా తయారైంది. ఈ రాష్ట్రాన్ని బట్టి దోపిడీ చేసుకోవడానికి kcr ktr ఇద్దరు కలిసి బిల్లా రంగంలాగా రాష్ట్రం మీద పడి దోసుకోవాలనుకుంటున్నారు. ప్రజలందరూ కూడా గమనించాలి. బాధ్యతాయుతమైన ప్రధాన రాజకీయ పార్టీ అధ్యక్షుడు నేను ఓడిపోతే ఫామ్ హౌస్లో పండుకుంటా అంటున్నాడంటే ఇది ప్రజాస్వామ్యాన్ని వెక్కిరించడమే కాదా? ఒకవేళ ఓడిపోతే ఇంకా ఎక్కువ ప్రజలకు అండగా ఉండాలి, ప్రజల తరఫున పోరాటం చేయాలి. రాష్ట్రంలో గిరిజనులకు కానీ, దళితులకు కానీ, మైనార్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగినప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా చంద్రశేఖరరావు గారు అక్కడికి వెళ్ళి ఆ ప్రజలకు అండగా నిలబడాలి. నువ్వు ఆ పని మానేసి నేను వెళ్ళి ఫామ్ హౌస్లో వండుకుంటా అంటే ఎవరిని బెదిరిస్తున్నావు? నీ కొడుకేమో విదేశాలకు పారిపోతా అంటున్నాడు. నేను సూటిగా కేటీఆర్కు చెప్పదలుచుకున్నా, సరే నీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఓడిపోయినా అండకే పోతాడు, ఆయనదేం పెద్దగా లేదు. ఇక ఆయనకి ఏమైనా భవిష్యత్తులో ఆయనకు సంబంధించిన సమాధి కట్టుకోవడానికి ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడు, దాంట్లో మాకేం అభ్యంతరం లేదు, జరగబోయేది అదే. నిన్ను మాత్రం వదలం బిడ్డ, నిన్ను వదిలేదే లేదు.
వేల కోట్ల రూపాయలు టెండర్ల పేరు మీద దోసుకున్నదంతా కక్కిస్తాం. నువ్వు పారిపోతే ఈ వేల కోట్లు ఎక్కడికి? పేద ప్రజల ధనాన్ని అంతా నువ్వు దోసుకొని విదేశాలకు చెక్కేస్తా అంటే వదులుతామా? ఈ లోపల పారిపోకుండా ఉండడానికి పోలీస్ అధికారులకు, ఎయిర్పోర్ట్ అధికారులకు, ఎన్నికల నిర్వహణ అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, kcr గారు పాస్పోర్ట్ గుంజుకొని లోపల దాచిపెట్టాలి. ఎయిర్పోర్ట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.